అందరికీ నమస్కారం అండి మీ అభిమానం అండి బాలకృష్ణ గారు కష్టాజితం మీ అభిమానం మీ సపోర్ట్తోనే ఫిఫ్టీ ఇయర్స్ మీరు సపోర్ట్ చేశారు ఆ సపోర్ట్ వల్లే పద్మభూషణ్ వరకు వెళ్ళగలిగారండి సో మీరందరూ వాళ్ళర్ అ పార్ట్ ఆఫ్ దిస్ అచీవ్మెంట్ థ్యాంక్స్ ఆ లాట్ అండి ఇలాగే మా కుటుంబాన్ని ఎప్పుడూ మీరు అభిమానిస్తూ మీ ఆశస్సులతో కొనసాగాలని కోరుకుంటున్నాను మీ మీరందరూ ఇంత అభిమానంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి భరిస్తుంది భర్తని నా కుటుంబం యొక్క సహాయ సహకారం నేను చెప్పుకోలేము గుర్తురాలేదు నాకు కార్యేశ్వర దాసి మంత్రి భోజేశ్వ మాత లక్ష్మి క్షమయా తరిత్రి అన్నానికి మరో ప్రతిరూపమే నా భార్య వసుందర వసుంధర అంటే ఎవరు భూదేవి నన్ను భరిస్తుంది సరే ఓకే